మన తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎత్తున అక్రమార్కులు పెన్షన్ తీసుకున్నట్టుగా తీసుకుంటున్నారు. కానీ కొన్ని చోట్లనే బయటపడుతున్నాయి. కానీ చాలా మటుకైతే అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్న వారు రాష్ట్రం అంతటా ఉన్నారు. కానీ ప్రజల్లో చైతన్యం ఎక్కడో ఒక చోట వస్తుంది. వచ్చిన చోట అక్రమార్కులు బయటపడుతున్నారు. కానీ అది చైతన్యం ప్రజల్లో రాష్ట్రం అంతా వస్తే బాగుండనేది నా ఆలోచన అండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న పెన్షన్దారులు ఎవరో, నిజమైన వారెవరో, నిజం కాని వారెవరో మీకంటే బాగా ఎక్కువ ఎవరికి తెలియదు, ప్రభుత్వానికి కూడా తెలియదు. వాస్తవంగా చెప్పాల్సిన అవసరం మీకే ఉంటుంది. వాళ్ళని అధికారులకు పట్టించాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే అతి ఘోరాతి ఘోరంగానైతే చాలామంది పెన్షన్లు అక్రమంగా మూటగట్టుకుంటున్నారు. అక్రమంగా సర్టిఫికెట్లు, వికలాంగుల సర్టిఫికెట్లు సృష్టించుకొని అక్రమంగా పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. దీని వెనుక చాలా చాలా నిగూఢ రహస్యాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ తీసుకునేది ఎవరైనా కావచ్చు, కానీ అక్కడ ఈ సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళు లంచాలకు మరిగి సర్టిఫికెట్లు అయితే జారీ చేస్తున్నారు. మరి ఈ విజిలెన్స్ అధికారులు, నేను ఒకటే చెప్తున్నాను, గవర్నమెంట్కి కూడా ఒకటే చెప్తున్నాను, ఇలా అక్రమంగా తీసుకుంటున్న వారి పెన్షన్లను రద్దు చేస్తున్నారు. ఇప్పుడు కరీంనగర్ డిస్టిక్లో ఇల్లంతకుంట విలేజ్లో దాదాపు 116 పెన్షన్దారులు అయితే బయటపడ్డారు. అందులో 41 మంది అసలైన లబ్ధిదారులు కాదు, వాళ్ళు ఆ నకిలీ సర్టిఫికెట్ సృష్టించుకొని పెన్షన్ తీసుకుంటున్నారని అయితే బయటికైతే రావడం అంటూ జరిగింది. వాళ్ళ పెన్షన్ కూడా ఈ నెల నుంచి రద్దు చేస్తున్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నది మన వరకు. అయితే ఇంకా చాలా ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్న వారే కాదు, ఇంకా అక్రమంగా నకిలీ సర్టిఫికెట్లు కలిగి ఉండి 70 మంది దాకా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఉన్నారట. వాళ్ళను కూడా ఇక్కడ వాళ్ళ సర్టిఫికెట్లను కూడా రద్దు చేయడానికైతే గవర్నమెంటు విజిలెన్స్ అధికారులు అయితే ఒక పద్ధతి అయితే తీసుకున్నట్టుగా తెలుస్తున్నది. కానీ అసలు చేయాల్సిన విషయం ఏంటంటే, ఇలా అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైనా దొరికితే వాళ్ళ పెన్షన్ రద్దు చేయడమే కాకుండా వాళ్ళు తీసుకుంటున్న డబ్బులను కూడా రికవరీ చేయాలి. అలా అయితేనే అది మంచి పద్ధతి అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ వాళ్ళు సరే అక్రమంగా సర్టిఫికెట్ సృష్టించుకున్నారు, పెన్షన్ తీసుకుంటున్నారు అనేది నిజంగా అయితే వాళ్ళకు ఏ కాలో చెయ్యో తీసేసి అదే పెన్షన్ను అందించాలి. అది ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వికలాంగులు కాకుండా వికలాంగులని అయితే వాళ్ళైతే చెప్పుకొని అయితే మనుగడలో ఉన్నారు. ఆ ఉన్నవారికి సరైన వికలాంగత్వం లేకున్నా సర్టిఫికెట్ సృష్టించుకున్నారు, పెన్షన్ తీసుకుంటున్నారు. మరి ఆ వికలాంగత్వాన్ని నిజంగానే వాళ్ళకు వికలాంగత్వాన్ని గవర్నమెంట్ కూడా చేసి తీరాలి, చేసి అందిస్తే అయిపోతుంది కదా. వాస్తవంగా వాళ్ళకి ఏ కాలో చేయో తీసేసి సరే బతుకు బిడ్డ అని వాళ్ళకు ఆ పెన్షన్ అప్పచెప్తే కూడా మంచిదే కదా. లేదు అంటే ఆ ఇన్ని రోజులు తీసుకుంటున్న అక్రమ పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో రికవరీ చేయాలి. రికవరీ చేసి వాళ్ళ మీద కేసులు కూడా బనాయించాలి, వాళ్ళని లోపటేయాలి, జైల్లో వేయాలి. అలా చేసినప్పుడే కదా అసలు సరైన విధంగా న్యాయం జరిగినట్టు. ఎంతోమంది అసలైన అర్హులు పెన్షన్ రాక చాలామంది చూస్తున్నారు. చాలామంది వికలాంగులే కానీ పలు రకాల పెన్షన్దారులు కూడా, ఒక వికలాంగులే కాదండి, ఎన్ని రకాల ఉన్నా కానీ వికలాంగుల పెన్షనే కాదు, అన్ని రకాల కూడా అక్రమంగా తీసుకుంటున్న వారిని దొరకబట్టాలి రాష్ట్రం అంతటా. ఇది ఖచ్చితంగా తనిఖీ చేయాలి, సర్వే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలైన లబ్ధిదారునికి పెన్షన్ అందాలి, అక్రమార్కులకు ఏమాత్రం కూడా పెన్షను దక్కకూడదు. అలాంటి ప్రయత్నం గవర్నమెంట్ ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నదండి. ఇంకా ఇంకా చూద్దాం ఎన్ని దిక్కుల ఈ విచారణ చేపడతారు విజిలెన్స్ అధికారులు అనేది. ఈ రాష్ట్రం అంతటా ఈ విధంగా సర్వే చేస్తే మాత్రము చాలా మటుకైతే అక్రమ పెన్షన్లు బయటపడతాయి. కొంతమంది ధనికులు ఉన్నారు, వాళ్ళకి అన్ని రకాల సౌలతులు ఉన్నాయి, ఎంతో డబ్బు ఉన్నది, పరపతి ఉన్నది, ఎన్నో దిక్కుల ఇండ్లు కలిగి ఉన్నారు వాళ్ళు. అలాంటి వారు కూడా పెన్షన్ కోసము దరఖాస్తు పెట్టుకొని పెన్షన్ తీసుకుంటున్నారు కొన్ని సంవత్సరాలుగా. వాళ్ళందరినీ కూడా వెలికి తీయాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉన్నదండి. ఎందుకంటే ప్రజల సొమ్మిది వృధా కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క రూపాయి కూడా వృధా కాకుండా ఇలాంటి ప్రయత్నం చేస్తే చాలా మందికి ఈ పెన్షన్లు తొలగించడమే కాదండి, కొత్త వారికి కూడా పెన్షన్ ఇచ్చే అవకాశం అనేది కూడా కల్పించిన వారు అవుతారు. మీరు చేయాల్సింది ముఖ్యంగా మీ స్థానికంగా మీరు చేయాల్సింది ఇలాంటి అక్రమార్కులను దొరకబట్టి విజిలెన్స్ అధికారులకు, గవర్నమెంట్కు తెలియచేయాలి, పై అధికారులకు. అప్పుడే వాళ్ళు అయితే వచ్చి ఇలాంటి సంఘటనలు ఎక్కడున్నా కానీ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు విజిలెన్స్ అధికారులే కానీ గవర్నమెంట్ అధికారులే కానీ వచ్చి అక్కడ ఉన్న విచారణలు చేపట్టి వాళ్లకు పెన్షన్ కూడా తొలగించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఈ ప్రయత్నం మీరు చేయాలి, మీలో చైతన్యం రావాలి. ఇప్పుడు అక్రమంగా చైతన్యపూర్వకంగా ఏ విధంగా చేసి సర్టిఫికెట్ సృష్టించి పెన్షన్ తీసుకుంటున్న విషయంలో ఎంత చైతన్యం ఉన్నదో, ఇలా తొలగించే విషయంలో కూడా ప్రజల దగ్గర కూడా చైతన్యం రావాలి. అలా అయితేనే రాష్ట్రం బాగుపడుతుందండి. ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేయండి అంతటా. ఓకే, thank you అండి.